హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పొలానికి వచ్చాము. వరి అయితే కోతకైతే వచ్చేసింది. వరి కోద్దామని వచ్చాము. వరి కోత మిషన్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక్కయ్యే కదా అని చెప్పి చాలా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకులే అని చెప్పి మేము పాత కాలానికి వెళ్ళిపోయి ఇదండి కొడవళ్ళు తెచ్చుకున్నాము. కొడవళ్ళతో అయితే ఇప్పుడు దీన్ని అంతా కోసేస్తాం. ఫ్రెండ్స్, ఇదైతే ముందుగా పండిపోయింది. ఇదైతే ఇవాళ కోస్తాము. ఈ పక్క కాయ అయితే ఇంకొక 10-15 రోజులాగి దీన్ని అయితే కోస్తాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ కయ్య అంతా ఇవాళ కంప్లీట్ చేయాలని చూస్తున్నాము. రాండి, ఆమె ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మేము కూడా వెళ్ళి జాయిన్ అయితే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ వరికోత అయితే ఉదయం 6 గంటలకు కొయ్యాల్సింది. మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి 9:30 అయిపోయింది. అందుకని మంచి ఎండలో అయితే వరి కోత అయితే కొయ్యడం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎండకి వరి కొయ్యాలంటే చాలా కష్టంగా ఉంది. ఏదేమైనా కొయ్యాలి కాబట్టి మొండిగా అయితే మేము మొదలుపెట్టాము. ఫ్రెండ్స్, వరి కోత అయితే సగం దూరం కోసినాక ఈ వరిలో నాకైతే ఒక పక్షి గూడు కనిపించింది.
ఫ్రెండ్స్, ఇదైతే పక్షిగూడు. పక్షి చూడండి, దీంట్లో అయితే ప్రస్తుతానికైతే గుడ్లు అయితే లేవు. కానీ గుడ్లు కానీ ఉండుంటే వరికోత కోసేటప్పుడు దీన్ని మాత్రం కొయ్యకుండా దాని గూడికి గుడ్లకి దెబ్బ తగలకుండా మేమేం చేస్తామంటే కంకుల వరకు ఇట్లా లాగేస్తాము. తర్వాత అయితే అది గుడ్లని పిల్లల్ని చేసుకొని దాని పాటికి అదైతే వెళ్ళిపోతుంది. మేము దానికి ఎటువంటి హాని చేయకుండా మా పని మేము చేసుకుంటూ ముందుకు పోతాం.
ఇప్పుడైతే అంతా వరి కోత మిషన్లు అయితే వచ్చేసాయి. అందరూ యంత్రాలతోటే వరి అయితే కోపిస్తున్నారు. ఇలా చేయడం వలన రైతులకు పని చాలా సులభం అవుతుంది. కానీ కొన్ని రకాల పక్షులకు హాని అయితే జరుగుతుంది. మనం యూట్యూబుల్లో చూస్తుంటాము, వరి కోత కోసేటప్పుడు వరి కోత మిషన్లలో కొన్ని రకాల పక్షులు, కుందేళ్ళు ఇరుక్కొని చనిపోతుంటాయి. కొన్నిటినేమో పక్షి ప్రేమికులు కాపాడుతుంటారు.
వరి కోత అంతా పూర్తిగా కోసిన తర్వాత ఈ వరి 4 రోజులు ఎండిన తర్వాత పట్టలు పరుచుకొని ఆ పట్టలపై ఈ ఎండిన వరినంతా ఇలా కువ్వలుగా వేసుకొని ట్రాక్టర్ తోటి ఇలా తొక్కించుకోవాలి. ఇలా తొక్కించడం వలన గింజలన్నీ రాలిపోతాయి. మేమైతే పాతకాలపు పద్ధతిలోనే చేసాము. కానీ 10-15 ఏళ్ల క్రితం అయితే అందరూ ఇలానే చేసేవాళ్ళు. అప్పుడైతే వరి కోత మిషన్లు అన్ని ప్రదేశాలలో లేవు, కొన్ని చోట్ల మాత్రమే ఉండేవి. అప్పట్లో అయితే వరి కోతలు అయిపోయినాక ఎవరి పొలంలో వాళ్ళు ఈ వరినైతే కుప్పల్లాగా పెట్టేవాళ్ళు. పొలాల్లో ఇవి చూడ్డానికి చాలా అందంగా ఉండేవి. దూరం నుంచి ఒకవైపు నుంచి చూస్తే ఇవి గుడిసెల్లాగా అయితే ఉండేవి. ఆ కుప్పలుగా పెట్టిన వాటిని ఒక నెల రోజుల తరువాత ఇలా పట్టలపై వేసి ట్రాక్టర్తో అయితే తొక్కిచ్చేవాళ్ళు. మేము పగలైతే తొక్కిచ్చాము. మా ఊరు సైడ్ అయితే అర్ధరాత్రి 2 గంటలకు ఇలా ట్రాక్టర్తో అయితే చీకట్లో ఈ వరి కుప్పలను అయితే తొక్కిచ్చేవాళ్ళు. ఫ్రెండ్స్, నేనైతే పాతకాలపు పద్ధతిలో పంట నూర్చే పద్ధతిని అయితే మీకు చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఎక్కడైనా నచ్చినట్లయితే subscribe చేయండి. ఛానల్ని subscribe చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please support me. Friends, ఏంటి ట్రాక్టర్ వెనక్కి తిరుగుతుంది అనుకుంటున్నారా? అది నిజంగానే వెనక్కి తిరుగుతుంది. ఇది రివర్స్ వీడియో అయితే కాదు. ఇలా కొవ్వగా వేసిన వరినైతే ట్రాక్టర్ ముందుకు తిరిగి ఫ్లాట్గా అయితే తొక్కేస్తుంది. తర్వాత ఇలా రివర్స్ అయితే తిరుగుతుంది. ఇలా రివర్స్ తిరగడం వలన వరి అయితే చల్ల చెదురైపోయి లోపలున్న గింజలన్నీ రాలిపోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ట్రాక్టర్ తొక్కడం పూర్తయిపోయిన తర్వాత గింజలన్నీ రాలిపోయాయని కన్ఫర్మ్ చేసుకొని మేమైతే గడ్డినైతే ఇదిలిచ్చుకొని పక్కకైతే వేసుకుంటాము.
అది ఏడన్నా రొంత అట్ట దొరుకుతుంది. అదే అంతా ఏం కాదు. అది కాలంలో ఏం చేసేవాళ్ళం అంటే చేను మీద పని చేరేవాళ్ళం కదా. మళ్ళీ వేసుకునేవాళ్ళం కదా మనం.
నేను బయట వేస్తున్నాను ప్రస్తుతానికి.
నువ్వు పెద్ద మనిషి చెప్పలేంది, సాలు సాలు చేసుకుంటూ పోతుంటారు ఏమి. అదే అట్లా వేసుకో రమ్మని ఆకలి నన్ను తరుముకుంటారు నన్ను చేటలకు కనిపోతే. కొత్త రెండు కనుక్కొద్దాం అనుకున్నాను. నీకు మళ్ళీ కొత్తగా నేను చెప్పకూడదు, నువ్వు కనుక్కోవాలా, అర్థం చేసుకొని కనుక్కోవాలా. నేను పోయినానంటే ఇప్పుడు నువ్వు పోయినావు అనుకో, ఎవరైనా ఇక్కడ చెప్పు.
నువ్వు
వీడియోలు ఆడుతున్నావా? అది కాదు అని మనం ఏం లెక్కేసుకోవాలంటే పూర్వం జనంలో మనోళ్ళు, మన పెద్దోళ్ళు, తరతరాల వాళ్ళు అయిన వాళ్ళు, రాజు వంశం మందే. మన వంశం ఏంటంటే రాజు వంశం. మన టోటల్గా భూమంచి రెడ్లు.
అది కాదు,
భూమంచి రెడ్లు మేము నల్గొండ జిల్లా పోతే ఏం చెప్పేవాళ్ళం అంటే అనేది అవునా రెడ్డి గారు, రెడ్డి గారు, మేస్త్రి గారు ఇక్కడ కూర్చో, పైన కూర్చో, కింద కూర్చో అనేవాళ్ళు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా హుషారుగా పనిచేస్తున్నాడు కదా ఒక పెద్ద ఆయన. ఆయన అయితే వరుసగా అయితే నాకు పెదనాన్న.
ఒరే నీ అమ్మ పడవ మా ఊరుగానే వస్తే అసలు నేను
ఈయనైతే చాలా హైపర్ యాక్టివ్ అండి. ఈయనతో మేమైతే పోటీ పడి అయితే మేమైతే ఓడిపోయాము.
ఓరి నీ అమ్మ అనేది వాళ్ళు అదే మాట మా ఊళ్ళో కానైతే కొట్టే ఈ అట్నా
ఎలా మా పెదనాన్నకైతే ఒక లైక్ వేసుకోండి.
వాళ్ళ మాటకొస్తే నీ అమ్మ అనేది.
అప్పటి కాలపు మనుషులు కదా, చూడండి చాలా యాక్టివ్గా ఉన్నారు.
అదే మాట మా జిల్లాలో కానంటే
ఫ్రెండ్స్, మేము పనిచేస్తుంటే మాకు అలసట రాకుండా మా పెదనాన్న అయితే చాలా బోలెడు మాటలు అయితే చెప్పాడు. వాళ్ళ తాతలవి వాళ్ళ నాన్నవి అప్పటి కాలంలో ఎలా ఈ పనులన్నీ ఎలా చేశారని.
ఎందుకంటే అటు చేసినావు అయితే మన
మేమైతే ఆ మాటలన్నీ విని మేము కూడా చాలా ఎనర్జీగా అయితే పనిచేసాము.
గెలిచాను చూసినాను చెప్పిన ఇదే నూరూరు అంటే ఇప్పుడు కానీ నేను నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను.
ఫ్రెండ్స్, గడ్డి అంతా విదిలించుకున్న తర్వాత ఈ వడ్లన్నిటినీ ఒక పట్ట పైన ఒక రాశిలాగైతే పోసుకోవాలి.
రావాలా?
ఫ్రెండ్స్, ఇలా కువ్వ చేసుకున్న వడ్లను గాలి తోలే టైంలో తూర్పు వాళ్ళైతే పట్టుకోవాలి. ఈరోజైతే మా అదృష్టం బాగుండి గాలి అయితే చాలా బాగా తోలింది. ఒక్కోసారి అయితే గాలి తోలక ఒక చిన్న రాశి కూడా, వడ్ల రాశి కూడా 2-3 రోజుల టైం అయితే తీసుకుంటుంది. ఇలా తూర్పాలు పోసుకోవడం వలన వడ్లల్లో ఉండే దుమ్ము ధూళి ఈ గడ్డి పీసులు అన్నీ గాలికి సెపరేట్ అయిపోతాయి.
చాటతో పోతురా.
వస్తున్నా.
గట్టిగా గట్టిగా కొట్టు. ఒక చాట పట్టు, ఒక చాట.
ఎటు పంపిరా ఈ వీడియో
గాయలు వస్తేనే కొద్దిగానే పోసుకో కదా చాటకి.
ఫ్రెండ్స్, నాకు కూడా తూర్పాలు పోయాలనిపించింది.
ఉంది కదా.
కాసేపు అయితే నేను కూడా పోసాను. మా పెదనాన్న పక్క నుంచి ఎలా పోయాలని నాకైతే నేర్పిస్తున్నాడు.
తిప్పుకొని వదలాలి. మరి వదిలితే ఆ పై గడ్డి కోసం తీసి అవతల విసిరేస్తుంది. ఆ గడ్డి పోలు బస్తాలు కదా, అవి వరకు తీసి పక్కన వేసేస్తే ఇప్పుడు అయిపోయింది కదా.
ఇందాక దాకా దిగింది.
చెప్పింది అదే చాట ఎత్తిన అంటే దానికి
చేతులు అడ్డం. ఓకే.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే తూర్పాలు పట్టడం అయిపోయింది.
విచిత్రమైన సంగతి దాంట్లో
తూర్పాలు పట్టగా మాకు ఈ వడ్ల రాసి అయితే వచ్చింది.
రాసారంలో దొంగలు పడరు.
ఇంకోసారి.
ఈ వడ్లు మాకు సంవత్సరానికైతే సరిపోతాయి.
దొంగలు పడేతలకే దొంగలు దొంగలని అరిచినారు. అరిచేతలకి వీళ్ళు లేచినారు. లేచి ఊళ్ళో దొంగలు పడ్డరు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అడిగి స్వామి ఫోన్ చేసి.
మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.
పుట్టకుండా ఏమున్నాడా?
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thanks for watching.
ఒరేయ్, ఒరేయ్.